నమో వెంకటేశాయ. నేను మీ యర్రగుంట్ల బాలాజీ ఆలయ వ్యవస్థాపకుని. మనము రేపు మార్చి 10వ తారీఖు సోమవారము 11వ వార్షిక బ్రహ్మోత్సవం జరుపుకోబోతున్నాము. ఈ సందర్భంగా భక్తులందరికీ మనవి, ఉదయము 5 గంటల నుండి స్వామివారికి అభిషేకము, తదుపరి 7 గంటల నుండి హోమము, గాయత్రి హోమము, 10 గంటల నుండి స్వామివారి కళ్యాణోత్సవము జరుగుతుంది. తదుపరి 1 గంటకు అన్న ప్రసాద వితరణ ఉంటుంది. ఆపై సాయంత్రము 3 గంటల నుండి స్వామివారు ఎర్రగుంట్ల గ్రామ ప్రజలను చూడడానికి వీధి వీధిన కోలాటాలతో అంగరంగ వైభవంగా స్వామివారు పురవీధులేకి విహరిస్తారు. ఈ సందర్భంగా ఎర్రగుంట్ల పుర ప్రజలు ఆ రోజు మాంసాహారం మానేసి సాయంత్రం తమ ముంగిళ్లలో పేడనీళ్ళు చల్లుకొని ముగ్గులతో అలంకరించుకొని సాంప్రదాయ దుస్తులతో స్వామివారికి స్వాగతం పలకండి. ఇది 3వ సంవత్సరం మన గ్రామోత్సవానికి రావడము కాబట్టి మీరందరూ స్వామివారి ఊరేగింపులో పాల్గొని స్వామివారి పాత్రకు, స్వామివారి కృపకు పాత్రలవుతారని మనవి. ముద్దనూరు కడప ప్రొద్దుటూరు రోడ్డు, తదుపరి కడప రోడ్డు, వేంపల్లి రోడ్డు మరియు ముద్దనూరు రోడ్డు ఇవన్నీ సాయంత్రం 3 గంటల నుండి 8 గంటల వరకు ఊరేగింపు ఉంటుంది. కావున భక్తాదులందరూ విరివిగా గ్రామోత్సవంలో పాల్గొనండి. మరియు ఉదయము 10:30 నుండి స్వామివారి కళ్యాణోత్సవం 18వ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో ప్రజలందరూ దంపతులతో నూతన వస్త్రాలు ధరించి, సాంప్రదాయ వస్త్రాలు ధరించి ఆ కళ్యాణోత్సవంలో పాల్గొని తరించండి. మరియు కళ్యాణోత్సవంలో పాల్గొను దంపతులు ముందుగా తమ పేర్లను నమోదు చేసుకోవాలి. ఆ కళ్యాణంలో కూర్చుండే దంపతులకు ఒక కండువా, 2x2 jacket, స్వామివారి ప్రసాదము అందజేయబడుతుంది. కావున భక్తాదులు విరివిగా పాల్గొని స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొనవలసిందిగా మనవి. మరియు మన ఎర్రగుంట్ల లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందర 60 అడుగుల రాజగోపుర నిర్మాణం మొదలైంది. ఇప్పటికే 15 అడుగులు రాతి గోపురము నిర్మాణం పూర్తయింది. మిగిలిన 5 అడుగుల రాతి గోపురము ఒక నెలలోపు కంప్లీట్ అవుతుంది. ఈ రాజగోపురానికి ఖర్చు ఇప్పటికే 70 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. 20 అడుగుల తర్వాత 40 అడుగుల రాజగోపురం ఇటుకలతో వివిధ ఆకృతులతో నిర్మించడం జరుగుతుంది. ఈ రాజగోపురము ఈ శతాబ్ద కాలంలో ఎవరూ నిర్మించలేదు. కాబట్టి ఇది మన భాగ్యము, మన ఎర్రగుంట్ల వాసులు చేసుకున్న పుణ్యఫలం. కావున ఈ రాజగోపురంలో మీ అందరి సహకారం అందించి మీ పేర్లు చిరస్థాయిగా నిలబడేటట్టు విరాళాలు ఇచ్చి ఆ గోపుర నిర్మాణంలో మీ భాగస్వాములు చేయాలని నా మనవి. ఈ గ్రామోత్సవంలో హనుమగుత్తి కొండయ్య, సురేషు మరియు మదన గోపాల కోలాట బృందం వారు ఉమామహేశ్వరి వీళ్ళందరూ పాల్గొంటారు. వారందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. గ్రామ ప్రజలకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మరియు ఈ మధ్య మనం ఆలయ పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి మండలంలో మన మిత్రులు ఉన్నారు. తొండూరు, వేపనానపల్లి, కొండాపురము, ముద్దనూరు, జమ్మలమడుగు, పులివెందుల, చక్రాయపేట, వేముల. కాబట్టి ఈ మండలాల ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొనవలసిందిగా మనం. నమో వెంకటేశాయ.